శ్రీ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి దేవాలయ ప్రాంగణంలో శ్రీమతి కె వాణి నేతృత్వంలో శ్రీ ఆంజనేయ స్వామి మరియు శ్రీ బసవేశ్వరుల స్వామి దేవాలయాల్ని పునః ప్రారంభించడానికి ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలంలోని శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి గ్రామంలో ఆదివారం ఆంజనేయ స్వామి గుడి మరియు బసవేశ్వర గుడి నిర్మాణానికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడింది. ఈ కార్యక్రమం దేవాలయం డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీమతి కె వాణి ఆధ్వర్యంలో జరిగింది. భూమి పూజ కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు మరియు కార్యాలయ సిబ్బంది, గ్రామ పెద్దలు, భక్తులు మరియు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. వేద మంత్రాల నడుమ పుణ్యక్షేత్ర వాతావరణంలో పూర్తి చేయబడ్డ ఆంజనేయ స్వామి దేవాలయం పునర్నిర్మాణం కొరకు కోటి పదిహేను లక్షలు మరియు శ్రీ బసవన్న గుడి దేవాలయం పునర్నిర్మాణానికి నలభై మూడు లక్షలతో నిర్మాణం చేయుటకు భూమి పూజ చేయడం జరిగింది. కొత్తగా నిర్మించబోయే ఈ దేవస్థానాలు గ్రామానికి ఆధ్యాత్మికంగా మరియు సామాజికంగా ప్రాముఖ్యతను తీసుకురానున్నాయని శ్రీమతి కె వాణి తెలిపారు. ఉత్సవం అనంతరం భక్తులకు ప్రసాదం పంపిణీ చేయబడింది. ఈ సందర్భంగా భక్తులు ఈరన్న స్వామి ఆశీస్సులతో గ్రామం అభివృద్ధి చెందాలని కోరుతున్నారు. ఉరుకుంద మంత్రాలయానికి సమీపంలో ఉన్న ఆధ్యాత్మిక క్షేత్రంగా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో లక్షలాది మంది భక్తులు ఆకర్షిస్తుంది అని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్ నవీన్, రామన్న గౌడ్, సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు, మల్లికార్జున, ప్రధాన అర్చకులు వీరప్ప స్వామి, ఉప అర్చకులు మాదేవప్ప స్వామి తదితర అర్చకులు పాల్గొన్నారు.
ఆవాహిత వరుణ దేవతాభ్యో నమః. ఆనందమంగళ నీరాజనం
నీరాజనం దర్శయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నీరాజనానంతరం సమర్పయామి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం.
జ్వలంతం సర్వతోముఖం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఓం ధ్రువం దే రాజా వరుణా ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ ధారయతాం ధ్రువం. ముహూర్తకాలే సూర్యాదీనాం ధోర్వజితం ధోర్వజం వజం ధోర్వామః శ్రీ భూదేవదేవతాభ్యో నమః. ధీమహి హనుమాన్ ప్రచోదయాత్.
నేను ಹೋಗಪ್ಪ.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ.
స్వామి స్వామి మరిచాను.
తథాస్తు.
తీసుకో తీసుకో. విలేకరు విలేకరికి ఇవ్వండి. రా రండి సార్, ఇటుక మీద రండి. రా రా సార్.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దజేంద్రశ్చాగ్నిశ్చ.
స్వామి స్వామి స్వామి. ఎందుకు?
అక్కడ పెట్టే.